హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అయితే అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అయితే కొన్ని హామీలను అయితే ఇవ్వడం జరిగిందండి. వాటిని సూపర్ 6గా అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఈ సూపర్ 6 ఎప్పుడెప్పుడు అమలు అవుతుందని చాలామంది వాళ్ళ డౌట్స్ని కమెంట్స్ రూపంలో అడుగుతున్నారండి. ఈ వీడియోలో అయితే ఈ సూపర్ 6 గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చెప్తానండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల జెన్యూన్ ఇన్ఫర్మేషన్, ఏపీకి సంబంధించిన ప్రతి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఫస్ట్ మీరు తెలుసుకోగలరు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అయితే 6 హామీలు అయితే ఇవ్వడం జరిగిందండి. వాటిని సూపర్ 6గా అయితే ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ హామీలు అంటే ఈ సూపర్ 6 ఎప్పుడెప్పుడు అమలు చేస్తారా అని అందరూ ఎదురు చూస్తున్నారండి. ఈ సూపర్ 6లో ఏమేమి హామీలు ఇచ్చారంటే, ఫస్ట్ది ఉచిత గ్యాస్ పథకం అండి, సెకండ్ది ఆడబిడ్డ నిధి 1500 రూపాయలు, మూడవది నిరుద్యోగ భృతి 3000, నాలుగవది అన్నదాత సుఖీభవ, ఐదవది thallikivandanam 15,000 రూపాయలు, ఆరవది చూసుకున్నట్లయితే ఉచిత బస్సు మహిళలకండి. అయితే ఈ జనవరి 2025 మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే ఈ సూపర్ 6కి సంబంధించి కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ప్రస్తుతం ఈ సూపర్ 6లో అమల్లో ఉన్న పథకాలు ఏవి అని చూసుకున్నట్టయితే ఉచిత గ్యాస్ పథకం అండి. అంటే సంవత్సరానికి 3 సిలిండర్లు, అంటే 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి 3 సిలిండర్లు అయితే ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. దీనికి తగ్గట్టుగానే ఈ పథకం అనేది అమల్లో అయితే ఉందండి. ఈ పథకం అమలు చేస్తున్నారు. ఇంకా రెండవది చూసుకున్నట్టయితే ఉచిత బస్సు పథకం, అంటే మహిళలకు ఎటువంటి ఛార్జీలు, ఎటువంటి బస్ పాసులు లేకుండా ఉచితంగా బస్సు ప్రయాణం అనేది కల్పిస్తామనే హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. అయితే ఈ పథకాన్ని ఈ జనవరి 2025 ఉగాది నుండి అయితే ప్రారంభించబోతున్నారండి. మూడో పథకం చూసుకున్నట్లయితే thallikivandanam 15,000 రూపాయలండి. ప్రతి ఏడాది ప్రతి విద్యార్థికి, అంటే ప్రతి తల్లికి కాదు, గత గవర్నమెంట్లో అయితే ప్రతి తల్లికి, అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే ఒక్కరికి మాత్రమే గత గవర్నమెంట్లో అయితే అమ్మఒడి ఇవ్వడం జరిగింది. అది కూడా ఒకసారి 15,000 ఇచ్చారు, ఒక సంవత్సరం 14,000 ఇచ్చారు, ఇంకొక సంవత్సరం అయితే 13,500 ఇచ్చారు, లాస్ట్ ఫైనల్గా అయితే 13,000 ఇచ్చారండి. ఈ 1500 2,000 రూపాయలు అయితే ఆ స్కూల్, ఏ స్కూల్లో అయితే పిల్లలు చదువుతున్నారో ఆ స్కూల్కి సంబంధించి టాయిలెట్ క్లీన్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఈ 1500 2000 అమౌంట్ అనేది వాళ్ళకి ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇచ్చారండి.
కానీ ఈ గవర్నమెంట్లో అయితే ప్రతి విద్యార్థికి, అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే అంతమంది పిల్లలకి thallikivandanam అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి ఇస్తారు. అయితే ఈ thallikivandanam 15,000 రూపాయల పథకం అనేది ఈ 2025 జూన్ నెల నుండి అయితే ప్రారంభిస్తారని మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే నిర్ణయం అయితే తీసుకున్నారండి. అంటే ఇది జనవరి నెల కాబట్టి ఇంకొక 6 నెలలు అంటే జూన్ 2025లో ఈ thallikivandanam పథకం అనేది అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. ఇక నాలుగో పథకం అయితే annadhathasukhibhava అండి. ప్రతి ఏడాది రైతుకి పంట పండించడానికి పెట్టుబడి కోసం అయితే వాళ్ళకి ఆర్థిక సహాయంగా గవర్నమెంట్ అయితే 20,000 ఇస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగిందండి. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అయితే 20,000 రైతుకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే కేంద్ర ప్రభుత్వం కిసాన్ వికాస్ పథకంలో భాగంగా ఫస్ట్ అయితే 6,000 ఇచ్చేవారండి. 6,000 కూడా 3 విడతల్లాగా 2,000 చొప్పున 3 సార్లు ఇచ్చేవారండి. అయితే ఈ 6,000ని ఈ కిసాన్ వికాస్ పథకంలో భాగంగా 10,000కి అయితే పెంచడం జరిగిందండి. అయితే ఈ కేంద్ర ప్రభుత్వం 10,000 ఎప్పుడైతే ఇస్తుందో ఈ 10,000తో కలిపి ఈ అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా ఇంకొక 10,000 కలిపి ఎవరైతే రైతులకి ఈ పథకం వర్తిస్తుందో వాళ్ళ అకౌంట్లో అయితే 20,000 వేయడం అయితే జరుగుతుందండి. అంటే కేంద్ర ప్రభుత్వం 10,000 రూపాయలు ఎప్పుడైతే అకౌంట్లో వేస్తుందో ఆ 10,000తో కలిపి ఇంకొక 10,000 మన గవర్నమెంట్ ద్వారా అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా 20,000 రైతు అకౌంట్లోకి అయితే పడడం అయితే జరుగుతుందండి. ఈ పథకం కూడా ఫిబ్రవరి నుండి స్టార్ట్ అవుతుందని కేబినెట్ మీటింగ్లో అయితే చర్చించుకోవడం అయితే జరిగిందండి. ఐదో పథకం అయితే ఆడబిడ్డ నిధి 1500 రూపాయలండి. అయితే దీనికి సంబంధించి ఎటువంటి గైడ్ లైన్స్ కూడా ఇవ్వలేదండి. అంటే 18 సంవత్సరాలకు పైబడి ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు ఇస్తామని అయితే హామీలో చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఈ 18 సంవత్సరాలు పైబడిన మహిళలు పెళ్ళైన వాళ్ళకి ఇస్తారా, పెళ్ళి కాని వాళ్ళకి ఇస్తారా, జాబ్ చేసిన వాళ్ళకి ఇస్తారా, జాబ్ చేయలేని వాళ్ళకి ఇస్తారా? ఆల్రెడీ పెన్షన్స్ తీసుకుంటున్నారు చాలామంది, మరి వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా, ఎటువంటి గైడ్ లైన్స్ అయితే రిలీజ్ చేయలేదండి. దీనికి సంబంధించి ఎటువంటి గైడ్ లైన్స్ కూడా రిలీజ్ చేయలేదు, ఇన్ఫర్మేషన్ కూడా లేదండి. మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా దీనిపైన ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. సంబంధించి గవర్నమెంట్ ఎప్పుడైతే నిర్ణయం ప్రకటిస్తుందో అప్పటి వరకు వెయిట్ చేయడమే కానీ ఎటువంటి ఫేక్ న్యూస్లు నమ్మి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్లు తీసేసుకుంటున్నారు చాలామంది. అలాగైతే ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా రాలేదండి. మీరు ఫేక్ న్యూస్లు నమ్మకండి. ఈ ఆడబిడ్డ నిధి 1500కు సంబంధించి గవర్నమెంట్ నుండి ఎటువంటి గైడ్ లైన్స్ రాలేదు, అసలు ఎక్కడా అసలు దీని గురించి చర్చించుకోలేదు కూడా. ఆరో పథకం ఏంటంటే nirudhyogabruthi 3000 రూపాయలండి. అంటే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన ప్రతి విద్యార్థికి, అంటే డిగ్రీ చదివిన ప్రతి విద్యార్థి పని లేకుండా ఇంట్లో ఖాళీగా ఉంటున్నారు కదండి, అటువంటి విద్యార్థులకైతే 3000 రూపాయలు ఇస్తామని అయితే గవర్నమెంట్ చెప్పడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించిన కూడా ఎటువంటి గైడ్లైన్స్ కూడా రాలేదండి. ఎక్కడ ఎటువంటి ఫేక్ న్యూస్లు నమ్మకండి. దీనికి సంబంధించి గవర్నమెంట్ ఎటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చించుకోలేదు. దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయం రాలేదు. గవర్నమెంట్ అనౌన్స్ చేసినంత వరకు కూడా మనం వెయిట్ చేయడం తప్పితే ఇంకో మార్గం లేదు. ఈ 6 పథకాల్లో 4 పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. కొన్ని పథకాలు అమలు చేశారు, కొన్ని అయితే అమలు చేస్తారని చెప్పారు. కానీ ఇంకా 2 పథకాల గురించి మాత్రం ఎటువంటి సమాచారం అయితే లేదండి. అదే ఆడబిడ్డ నిధి 1500 రూపాయలు, నిరుద్యోగ భృతి 3000 రూపాయలు. మరి దీనికి సంబంధించి గవర్నమెంట్ ఎప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది రిలీజ్ చేస్తుందా, ఎప్పుడు దీనికి సంబంధించిన గైడ్లైన్స్ విడుదల చేస్తుందని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది, సో అందరికీ షేర్ చేయండి. Thank you for watching.